Welcome to C B I sixty nine news. వార్తల్లో ముందుగా ముఖ్యాంశాలు.
సంజామల గ్రామంలో ఎన్నడూ లేని విధంగా, ఏ ఎమ్మెల్యే చేయని విధంగా బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యేగా ఉన్న హయాంలో అభివృద్ధి చేయడం అనేది జరిగింది. ప్రజలు ఆయన చేసిన డెవలప్మెంట్ని మనసులో పెట్టుకున్నారు. అదేవిధంగా ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత జరిగిన అభివృద్ధిని వారి యొక్క మైండ్లో పెట్టుకున్నారు. అయితే ఈ రెండింటిలలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ చేసిన అభివృద్ధి ఏంది, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైసీపీ చేసిన అభివృద్ధి ఏంటి అని ప్రజలు మనసులో పెట్టుకొని, చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రిగా, జనార్దన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా జరిగిన అభివృద్ధి, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి డెవలప్మెంట్, కాటసాని రామిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి డెవలప్మెంట్, ఈ రెండు కూడా టాలీ చేసుకొని ప్రజలు సంజామల గ్రామంలో ఏ రోజు లేని విధంగా, సంజామల గ్రామంలో ఎన్నడూ లేని విధంగా, సంజామల గ్రామంలో ఎప్పుడు కూడా పోల్ జరగని విధంగా ఎయిటీ టూ పర్సెంటేజ్ పోలింగ్ అనేది జరిగింది ఈసారి టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో. అయితే ఎందుకు ఇంత భయంకరమైన ఓట్ పోలింగ్ జరిగింది అంటే కేవలము ప్రభుత్వం మీద వ్యతిరేకత, ప్రభుత్వం యొక్క అసమర్థత, ప్రజలని సోమరిపోతులను చేసుకుని వెళ్తూ సంక్షేమం పేరుతో జగన్మోహన్ రెడ్డి అప్పులు చేయడం, నిరుద్యోగులకు ఉద్యోగాలు లేకుండా చేయడం, నిత్యావసర సరుకులని పెంచడం, ఇసుక దందాలు చేయడం, ఇసుక మాఫియాని ఏర్పాటు చేయడం, ఎన్నడూ లేని విధంగా ప్రభుత్వమే మందు షాపుని ఏర్పాటు చేసి మందుని అమ్మడం, ఇలా చెప్పుకుంటూ వెళ్తే ప్రజలు జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఆ ఐదు సంవత్సరాలలో ప్రతిరోజు ఒక యుగంగా గడిపారు. అసలు సంజామల గ్రామానికి హైదరాబాద్ నుంచి వాళ్ళ టికెట్లు పెట్టుకొని పబ్లిక్ ఓటు వేయడానికి హైదరాబాద్ నుంచి వాళ్ళ టికెట్లు పెట్టుకొని వచ్చి మరి టీడీపీకి ఓటు వేసి వెళ్ళారు అంటే ప్రభుత్వం మీద వ్యతిరేకత ఎలాగుందో మనం చెప్పవలసిన అవసరం లేదు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు పెట్టిన సూపర్ సిక్స్ ఏవైతే ఉన్నాయో ఆ సూపర్ సిక్స్ ని ప్రజలు నమ్మారు. చంద్రబాబు గారు పెట్టిన సూపర్ సిక్స్ ని ప్రజలు ఏకీభవించారు. చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇవ్వాలని చెప్పి ప్రజలు కోరుకున్నారు. చంద్రబాబు వస్తేనే పోలవరం పూర్తవుతుంది, చంద్రబాబు వస్తేనే నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, చంద్రబాబు వస్తేనే రాజధాని ఏర్పాటు అవుతుంది, చంద్రబాబు వస్తేనే IT కంపెనీలు వస్తాయి, చంద్రబాబు వస్తేనే రాష్ట్రం అభివృద్ధి అవుతుంది అని చెప్పి ప్రజలు నమ్మారు. కాబట్టి ఈరోజు మా సంజామల గ్రామంలోనే కాదు, మా సంజామల మండలంలోనే కాదు, టోటల్ గా యావత్తు ఏపీ మొత్తం కూడా ఈరోజు ఎయిటీ పర్సెంటేజ్ పైచిలుకు ఓట్ పోలింగ్ జరిగింది అంటే బాయ్ బాయ్ జగన్ సైకిల్ రావాలి అనే ఒక నిదా నినాదంతో ఈ ఓట్ పోలింగ్ జరిగిందని చెప్పి నేను ఒక టీడీపీ కార్యకర్తగా, ఒక మైనార్టీ లీడర్గా, ఒక అడ్వకేట్గా మీడియా ముఖంగా చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా రేపు మా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ జనార్దన్ రెడ్డి గారు ఆయన ఎమ్మెల్యే అధికారం ఉన్నప్పుడు ప్రతి చిన్న చిన్న గల్లీకి సీసీ రోడ్లు వేశారు. ఫిల్టర్ వాటర్ అంటే ఏదో సంజామలకి తెలియని సమయంలో ఫిల్టర్ వాటర్ అందరికీ అందించి స్వచ్ఛమైన నీటిని ఇచ్చారు. ఈరోజు కుంటలు ఎండాకాలంలో కూడా కుంటలల్లో చెరువులలో నీరు ఉంది అంటే ఎస్ఆర్బిసికి వెళ్లే వాటర్ని మళ్లించి ఎస్ఆర్బిసి నుంచి వాటర్ని మళ్లించి కుంటలోకి తేవడం వల్ల ఎండాకాలంలో కూడా కుంటల్లో నీళ్లు నింపబడ్డాయి. దానివల్ల రాకపోకలు చేస్తున్న ప్రజలు దాహార్తిని తీర్చుకుని వెళ్తా ఉన్నారు. ఇవే కాకుండా మసీదులకి జనార్దన్ రెడ్డి గారు హెల్ప్ చేశారు, మౌజన్లకి హెల్ప్ చేశారు, ఇమాంలకి హెల్ప్ చేశారు. ఒక సంజామల మండలంకే కాకుండా నియోజకవర్గంలో ఉన్న ఐదు మండలాలకి ఆయన చేసిన అభివృద్ధి, ఆయన చేసిన డెవలప్మెంట్ సాక్షాత్తు కొత్తగా ఏర్పడిన రాష్ట్రంలోనే పద్దెనిమిది వందల ముప్పై కోట్లు తీసుకుని వచ్చి బనగానపల్లి డెవలప్మెంట్ చేసిన ఘనత బీసీ జనార్దన్ రెడ్డి గారిది. ఈసారి ఈసారి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత, ఆయన మినిస్టర్ అయిన తర్వాత గతంలో జరిగిన అభివృద్ధి కన్నా పదింతల అభివృద్ధి చేసి చూపిస్తాడు అని చెప్పి ఒక కార్యకర్తగా నాకు విశ్వాసం ఉంది. ప్రజలకి ఎవరైతే టీడీపీకి ఓటు వేశారో ఆ ప్రజలందరూ కూడా జనార్దన్ రెడ్డి గారితో ఏకీభవించి ఆయన అభివృద్ధిని ఏకీభవించి ఓట్లు వేసి ఈ రోజు ఆయనకి ఇరవై వేల పైచిలుకు మెజార్టీ ఇస్తున్నారంటే అది ఆశాభావ, అది ఒక మంచి నిర్ణయం ప్రజలు తీసుకున్నది. రేపు జూన్ నాలుగవ తేదీన ఖచ్చితంగా మా జనార్దన్ రెడ్డి గారు ఇరవై వేల మెజార్టీతో ఎమ్మెల్యే అవుతున్నారు. పైన టీడీపీ నూట ముప్పై సీట్లకి పైనే ఎమ్మెల్యే స్థానాలను స్థాపించి కూటమి అధికారంలోకి వస్తుందని చెప్పి మీడియా ముఖంగా తెలుపుతా ఉన్నాను.
సంజామల మండలంలో ఎంత మెజార్టీ రావచ్చు సార్?
కేవలం సంజామల గ్రామంలోనే మూడు వందల నుంచి ఐదు వందల వరకు మెజార్టీ వస్తుంది. ఆ భరోసా మాకుంది. ఓట్ పోలింగ్ రోజు కూడా ప్రజలు ఓటు వేసి వచ్చిన తర్వాత మేము అడిగితే వాళ్ళు సైకిల్కే ఓటేసాము, జగన్ కి బాయ్ బాయ్ చెప్పేశామని చెప్పి చెప్పడం జరిగింది.